అందరికీ నమస్కారం. ఈ క్లాస్లో మనం వేన్ అనే ఒక ప్రశ్నించే పదం ఎలా ఉపయోగించాలో తెలుసుకోబోతున్నాము. అయితే వేన్ అంటే అర్థం వచ్చేసి ఎక్కడా అని అర్థం. వేనిక్, వేనిక్ అంటే మగవారిని ఎక్కడున్నావు అని అడగడం. వేనిచ్, వేనిచ్ అంటే ఆడవారిని ఎక్కడున్నావు అని అడగడం, ప్రశ్నించడం. హువా వేన్, హువా వేన్ అంటే అతను ఎక్కడా. హువా వేన్ అంటే అతను ఎక్కడా అంటే ఒక వ్యక్తిని మరో వ్యక్తి ఎక్కడున్నాడు అని అడగడం. అంటే నేనే ఒక వ్యక్తిని వెతుకుతున్నాను అనుకోండి, నాకు మీరు కనపడ్డారు, అప్పుడు నేను మిమ్మల్నే కదా అడుగుతాను అతను ఎక్కడున్నాడు అని. దాన్నే హువా వేన్ అని అడగటం, సరేనా? హియా వేన్ అంటే, హియా వేన్ అంటే ఆమె ఎక్కడుంది, ఆమె ఎక్కడా అని అడగటం. అగరాత్ అంటే సామాన్లు, వస్తువులు. అగరాత్ అంటే సామాన్లు లేదా వస్తువులు. అగరాతి, అగరాత్ జస్ట్ అగరాత్ అంటే సామాన్లు, అగరాతి అంటే నా సామాన్లు, నా వస్తువులు అని అర్థం. అగరాతి వేన్ అంటే నా సామాన్లు ఎక్కడున్నాయి, నా వస్తువులు ఎక్కడున్నాయి అని అడగడం, ప్రశ్నించడం. అగరాతి వేన్ నా వస్తువులు ఎక్కడున్నాయని అడగడం. బేత్ అల్సిత్తా వేన్, బేత్ అల్సిత్తా వేన్ అంటే ఆరవ ఇల్లు ఎక్కడా అని. బేత్ అంటే ఇల్లు, సిత్తా అంటే ఆరు, వేన్ అంటే ఎక్కడ, ఆరవ ఇల్లు ఎక్కడా అని అడగడం. బేత్ అల్సిత్తా వేన్. అల్ అనేది మనం జస్ట్ అది వాడడం వల్ల ఆ వాక్యానికి కొంచెం హంగు వస్తుంది, అందుకనే అల్ అనే పదాన్ని వాడతారు, వాళ్ళు కూడా ఎక్కువ వాడతారు. కొన్ని పదాలని ప్రత్యేకంగా చెప్పేటప్పుడు అల్ అనేది దానికి జోడిస్తాం అన్నమాట. బేత్ అల్సిత్తా వేన్ అంటే ఆరవ ఇల్లు ఎక్కడా అని అడగడం. వేన్ రక్కబ్ అంటే, వేన్ రక్కబ్ అంటే ఎక్కడ పెట్టావు, ఎక్కడ ఉంచావు అనే అర్థాలు వస్తాయి. వేన్ రక్కబ్ టెలిఫోనీ అంటే నా ఫోన్ ఎక్కడ పెట్టావు అని అడగడం. వేన్ రక్కబ్ టెలిఫోనీ.
అంటే నా ఫోన్ ఎక్కడ పెట్టావు అని అడగడం, ప్రశ్నించడం. వేన్ అల్ ముక్తా, వేన్ అల్ ముక్తా అంటే తాళాలు ఎక్కడున్నాయని అడగడం. వేన్ అల్ ముక్తా అంటే తాళాలు ఎక్కడున్నాయని అడగడం. ముక్తా అంటే తాళాలు, బీగం చెవి, సరేనా? వేన్ అల్ బకాలా, వేన్ అల్ బకాలా అంటే అంగడి ఎక్కడుంది అని అడగడం. వేన్ అల్ జమియా, ఇప్పుడు ఇంతకుముందు వేన్ అల్ బకాలా, ఇప్పుడు వేన్ అల్ జమియా. ఏదైనా ఒక పదాన్ని మనం ప్రత్యేకంగా చెప్పాలంటే దానికి ముందు అల్ అనేది జోడించుకుంటే అది ఇంకా బాగుంటుంది. వేన్ జమియా అనడం కన్నా వేన్ అల్ జమియా అనడం స్పెసిఫిక్గా ఉంటుంది. సో దాన్ని యూజ్ చేస్తున్నాం మనం. వేన్ అల్ జమియా అంటే మార్కెట్ ఎక్కడుంది అని అడగడం. ఇప్పుడు బకాలా అనేది కొన్ని సామాన్లు మాత్రమే ఉంటాయి, జమియా అనేది అన్నీ ఉంటాయి అన్నమాట. మార్కెట్, బకాలా అంటే అంగడి, చిన్న అంగడి అంతే. వేన్ అల్ ముస్తష్ఫా, వేన్ అల్ ముస్తష్ఫా అంటే హాస్పిటల్ ఎక్కడుంది అని అడగడం. వేన్ అల్ ముస్తష్ఫా హాస్పిటల్ ఎక్కడుంది అని అడగడం. వేన్ అల్ ముదీర్, వేన్ అల్ ముదీర్ అంటే బాస్ ఎక్కడ అని అడగడం, బాస్ ఎక్కడున్నాడో అని అడగడం. జాంత, జాంత అంటే బ్యాగ్, జస్ట్ జాంత అంటే బ్యాగ్, సరేనా? జాంతతి అంటే నా బ్యాగ్, జాంతతిక్ అంటే నీ బ్యాగ్, జాంతత్ హూ అంటే అతని బ్యాగ్, జాంతత్ హుమ్ అంటే వాళ్ళ బ్యాగ్, జాంతతిక్ అంటే నీ బ్యాగ్. జాంతతిక్ వేన్ అంటే నీ బ్యాగ్ ఎక్కడుంది అని అర్థం. జాంతత్ who వేన్ అంటే అతని బ్యాగ్ ఎక్కడుంది అని అర్థం. జాంతతిక్ వేన్, జాంతతిక్ వేన్ అంటే నీ బ్యాగ్ ఎక్కడుంది అని అర్థం, సరేనా? వేన్ రోహ్ అంటే ఎక్కడికి వెళ్తున్నావు అని అడగడం. వేన్ రోహ్ అంటే ఎక్కడికి వెళ్తున్నావు అని అడగడం. వేన్ ఈజీ అంటే ఎక్కడ వస్తున్నావు అని ప్రశ్నించడం. వేన్ ఈజీ అంటే ఎక్కడ వస్తున్నావు అని ప్రశ్నించడం. వేన్ వగ్గఫ్ అంటే ఎక్కడ ఆపుతావు అని అడగడం. వేన్ వగ్గఫ్ ఎక్కడ ఆపుతావు అని అడగడం. వేన్ తెబి సవ్వి గదా, వేన్ తెబిసవి గదా అంటే నువ్వు లంచ్ ఎక్కడ చేయాలనుకుంటున్నావు అని అర్థం, అడగడం. వేన్ తెబిసవి గదా, నువ్వు లంచ్ ఎక్కడ చేయాలనుకుంటున్నావు అని ప్రశ్నించడం అంతే. వేన్ అల్ తబక్, వేన్ అల్ తబక్, వేన్ అల్ తబక్ అంటే వంట మనిషి ఎక్కడున్నాడు అని అడగడం. వేన్ అల్ సాయిక్ అంటే వేన్ అల్ సాయిక్ అంటే డ్రైవర్ ఎక్కడున్నాడో అని అడగడం. వేన్ అల్ తబీబ్ అంటే డాక్టర్ ఎక్కడున్నాడో అని అడగడం. వేన్ అల్ ముదీర్ అంటే బాస్ ఎక్కడున్నాడో అని అడగడం. అలా. నాలి వేన్ అంటే నా చెప్పులు ఎక్కడున్నాయి అని. నాలి, నాల్ అంటే చెప్పులు, నాలి అంటే నా చెప్పులు. నాల్హు అంటే అతని చెప్పులు, నాల్హుం అంటే వారి చెప్పులు, నాల్హన్న అంటే మన చెప్పులు. నాలి వేన్ అంటే నా చెప్పులు ఎక్కడున్నాయి అని ప్రశ్నించడం, అడగడం. సయ్యార్తి వేన్ నా కార్ ఎక్కడుందని ప్రశ్నించడం. సయ్యార్తిక్ వేన్ అంటే నీ కార్ ఎక్కడుంది అని ప్రశ్నించడం. సయ్యార్తి హు వేన్ అంటే అతని కార్ ఎక్కడుంది అని ప్రశ్నించడం. వేనల్ మలాబీస్ అంటే గుడ్డలు ఎక్కడున్నాయని అడగడం. మలాబీస్ అంటే గుడ్డలు, దుస్తులు. వేనల్ మలాబీస్ అంటే దుస్తులు, గుడ్డలు ఎక్కడున్నాయని అడగడం. మిన్ వేన్, మిన్ వేన్ అంటే అర్థం వచ్చేసి ఎక్కడ నుంచి అని అర్థం. మిన్ వేన్, మిన్ వేన్ అంటే ఎక్కడి నుంచి అని అర్థం. మిన్ వేన్ ఈజీ అంటే ఎక్కడి నుంచి వస్తున్నావు అని అర్థం. మిన్ వేన్ ఈజీ ఎక్కడి నుంచి వస్తున్నావు అని అర్థం. మిన్ వేన్ అంటే ఎక్కడి నుంచి, ఈజీ అంటే వస్తున్నావు. మిన్ వేన్ ఈజీ ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడగడం, సరేనా? మిన్ వేన్ జీబ్ అంటే ఎక్కడి నుంచి తెస్తున్నావు అని అర్థం. మిన్ వేన్ జీబ్ ఎక్కడి నుంచి తెస్తున్నావు అని అర్థం. వేన్ తరీక్ అంటే దారి ఎక్కడ, మార్గం ఎక్కడా అని అడగడం, ప్రశ్నించడం. వేన్ అల్ తరీక్ అంటే దారి ఎక్కడా. వేన్ అల్ ఫాది అంటే ఖాళీ ఎక్కడుంది అని అడగడం. ఫాది అంటే ఖాళీ. వేన్ అల్ ఫాది అంటే ఖాళీ ఎక్కడుంది అని అడగడం. వేన్ అల్ ఖుద్రా అంటే కూరగాయలు ఎక్కడా అని అడగడం. వేన్ రోహ్తి, వేన్ రోహ్తి అంటే ఎక్కడికి వెళ్ళావు అని ప్రశ్నించడం.
వేన్ రోహ్తి అంటే ఎక్కడికి వెళ్ళావని ప్రశ్నించడం. వేన్ ఇస్త్రీ, వేన్ ఇస్త్రీ హాద అంటే ఇది ఎక్కడ కొన్నావు అని అడగడం, ప్రశ్నించడం. సరేనా? బేతి అంటే నా ఇల్లు, బేత్ ఇక్ అంటే నీ ఇల్లు, బేత్ హు అంటే అతని ఇల్లు, బేత్ హుమ్ అంటే వారి ఇల్లు, బేత్ హెన్న అంటే మన ఇల్లు. గుర్ఫతి, గుర్ఫతి అంటే నా రూమ్, గుర్ఫతిక్ అంటే నీ రూమ్, గుర్ఫత్ హు అంటే అతని రూమ్, గుర్ఫత్ హెన్న అంటే మన రూమ్. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎటువంటి సందేహాలున్నా కామెంట్స్లో తెలియజేయండి, తప్పకుండా మీకు సమాధానాలు ఇస్తాను. కామెంట్స్లో కలుద్దాం. జై హింద్.